హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో చాలా రోజుల తర్వాత ప్రభుత్వము ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అయితే సేల్ చేయబోతూ ఉందన్నమాట. మరి ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనేవి ఎవరికి సేల్ చేయబోతూ ఉంది? సో ఎవరైతే మధ్య తరగతి వారు ఉంటారో అటువంటి వాళ్ళకే ప్రభుత్వము ఎంఐజీ ఎల్ఐజీ ఫ్లాట్స్ను సేల్ చేయబోతూ ఉందన్నమాట. సో అసలు ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ను ఎలా పర్చేజ్ చేయాలి, ఆన్లైన్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ముందుగా అడ్వాన్స్ ఛార్జీ ఎంత చెల్లించాలి, దాంతోపాటు మనకి కొలతలు ఎంత ఉంటాయో డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, తెలంగాణ మొత్తం మీద ఎవరైతే పేద మధ్య తరగతి వారు ఉంటారో అటువంటి వారి కోసం తెలంగాణ ప్రభుత్వము ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అయితే సేల్ చేయబోతూ ఉందన్నమాట. సో ఇంతకు ముందు కూడా కొన్ని చోట్ల రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ అయితే ప్రభుత్వము సేల్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు సేల్ చేయబోతున్న ఫ్లాట్స్ కూడా అదే కావాలకైతే వస్తాయన్నమాట. కానీ స్వగృహ ఇళ్ళు అయితే కాదు. సో ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనమాట. అంటే ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనేవి రాజీవ్ స్వగృహ ఇళ్ల కన్నా కూడా కొంచెం ఎక్కువ ప్రైస్ అనేవి ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనేవి ఎక్కడెక్కడ సేల్ చేయబోతున్నారో తెలుసుకుందామా. ఫ్రెండ్స్, ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనేవి ఖమ్మంలో సేల్ చేయబోతూ ఉన్నారు. దాంతోపాటు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో కూడా సేల్ చేయబోతోంది ప్రభుత్వము. ఇంకా ఖమ్మం కాకుండా వరంగల్లో కూడా ఈ ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ అనేవి సేల్ చేయబోతూ ఉందన్నమాట. సో ఇప్పుడు ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ యొక్క ప్రైస్ ఎంత ఉందో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రభుత్వం ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా రెండు రకాలుగా విభజించిందనమాట. సో రెండు రకాలుగా అంటే ఒకటి ఎంఐజీ ఫ్లాట్స్ అనమాట, రెండు ఎల్ఐజీ ఫ్లాట్స్ అనమాట. సో ఎల్ఐజీ ఫ్లాట్స్కి వచ్చేసి ఒక రకమైన ప్రైస్ ఉంటుందన్నమాట. ఎంఐజీ ఫ్లాట్స్కి వచ్చేసి మరొక రకమైన ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో ఎల్ఐజీ ఫ్లాట్ యొక్క ప్రైస్ ఎంత అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఖమ్మంలో 11 లక్షల రూపాయల దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉందన్నమాట. ఇక ఎంఐజీ ప్రైజ్ ఎంత అంటే ఎంఐజీ ప్రైజ్ కూడా మనకి దాదాపు 16 లక్షల రూపాయల దగ్గర నుంచి 36 లక్షల రూపాయల వరకు కూడా ఒక్కొక్క ఫ్లాట్ అనేది ఉందన్నమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ప్రైజ్ అనేది వీళ్ళు పెట్టారనమాట. సపోజ్ ఖమ్మం జిల్లాలో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు అంటే ఎల్ఐజీ ఫ్లాట్ వచ్చేసి మనకి 11 లక్షల రూపాయల దగ్గర నుంచి ఉందన్నమాట. అదే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి గచ్చిబౌలిలో దాదాపు 15 లక్షల రూపాయల దగ్గర నుంచి కూడా ఉందన్నమాట. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా వీళ్ళు ప్రైజ్ అనేది పెట్టారనమాట. ఇకపోతే ఎంఐజీ ఫ్లాట్స్ విషయానికి వస్తే ఎంఐజీ ఫ్లాట్ యొక్క లెంత్ వచ్చేసి మనకి 750 చదరపు అడుగుల దగ్గర నుంచి మనకి 1150 చదరపు అడుగుల దగ్గర వరకు కూడా స్పేస్ అనేది వస్తుందన్నమాట. అంటే ఎల్ఐజీ ఫ్లాట్ వచ్చేసి 450 చదరపు అడుగుల దగ్గర నుంచి 650 చదరపు అడుగుల వరకు కూడా స్పేస్ వస్తుందన్నమాట. సో రెండింటి మధ్యలో కూడా చాలా వరకు డిఫరెన్స్ ఉందన్నమాట. సో ఎవరైతే చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటారో మధ్య తరగతిలో అటువంటి వాళ్ళు ఎల్ఐజీ ఫ్లాట్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎవరైతే కొంచెం ఫ్యామిలీలో ఎక్కువ మనుషులు ఉంటారో అటువంటి వాళ్ళు ఎంఐజీ ఫ్లాట్స్ని కొనుక్కోవచ్చు అనమాట. మరి ఫ్లాట్స్ని ఎలా కొనుక్కోవాలంటే ఆన్లైన్లో మనం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట.
రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫ్లాట్స్కి లక్కీ డ్రా తీస్తారనమాట. లక్కీ డ్రా ఎప్పుడు తీస్తారంటే డేట్ కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ను కొనుక్కునేందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు జనవరి 5వ తారీఖు కన్నా ముందుగానే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేలా చూసుకోండి. ఎందుకంటే 5వ తారీఖు తర్వాత 6వ తారీఖున డ్రా మొదలవుతుంది కాబట్టి ఆ 5వ తారీఖు కన్నా ముందుగానే మీరు కొనుక్కునేలాగా చూసుకోండి. సో మొత్తం అన్నీ కూడా ఒకసారి పరిశీలించుకున్న తర్వాత మాత్రమే డ్రా దాకా వెళ్ళండి. ఇకపోతే మొత్తం అమౌంట్ అంతా కూడా మీరు ఒకేసారి కట్టాల్సిన పని అయితే ఏమీ లేదనమాట. సో ఈఎంఐలో కూడా వాళ్ళు ఫ్లాట్స్ అయితే కేటాయిస్తారనమాట. అంటే ఎవరైతే 50,000 కన్నా కూడా నెలకు ఎక్కువ సంపాదిస్తారో అటువంటి వాళ్ళకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో ఒకసారి కనుక్కోండి వెళ్ళి. సో హౌసింగ్ బోర్డు యొక్క వెబ్సైట్లో మొత్తం యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పెడతారనమాట. దాంట్లో మొత్తం అన్ని వివరాలు కూడా ఉంటాయన్నమాట. ఒకసారి వెళ్ళి చూడండి. వీలైతే కింద డిస్క్రిప్షన్లో హౌసింగ్ బోర్డు యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇస్తారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వెళ్ళి వివరాలు ఎలా ఉన్నాయి మొత్తం అన్ని కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత మాత్రమే మీరు అడ్వాన్స్ పే చేయండి. ఫ్రెండ్స్, అడ్వాన్స్ విషయానికి వస్తే మీరు కొంత అమౌంట్ అనేది ముందుగా అడ్వాన్స్గా ఇస్తారు కదా, ఆ అమౌంట్ని మీకు ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత తీసివేస్తారనమాట, అంటే మైనస్ చేస్తారనమాట. సో మీరు కట్టిన అడ్వాన్స్ అమౌంట్ పోగా మిగతా అమౌంట్ ఎంతైతే ఉంటుందో దాన్ని మీరు తర్వాత ఇల్లు అలాట్మెంట్ చేసేటప్పుడు ఇవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ను కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఒక విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరు ఫ్లాట్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా మీకు డ్రా ద్వారానే మాత్రం ఫ్లాట్స్ అనేవి కేటాయిస్తారన్నమాట. అంటే డ్రా అంటే మీకు పైన ఫ్లాట్ అవ్వాలా కింద ఫ్లాట్ అవ్వాలా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది అనమాట. మీకు ఏ ఫ్లాట్ కావాలో ఆ ఫ్లాట్ని మీరు కొనుక్కునే వెసులుబాటు అయితే ఇందులో లేదనమాట. ఎందుకంటే ప్రభుత్వం అమ్ముతుంది కాబట్టి వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ మనం తీసుకోవాలన్నమాట. సో ఈ ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఖమ్మం జిల్లాలో మనకి జనవరి 10వ తారీఖున డ్రా జరగబోతుందన్నమాట. అలాగే వరంగల్ జిల్లాలో కూడా మనకి 8వ తారీఖున జనవరి 8వ తారీఖున డ్రా తీయబోతుందన్నమాట. ఇకపోతే గచ్చిబౌలిలో సో చాలా ఫేమస్ ఏరియా అనమాట. సో గచ్చిబౌలి అనేది గచ్చిబౌలిలో మనకు జనవరి 6వ తారీఖున డ్రా తీయబోతుంది ప్రభుత్వము. సో 3 చోట్ల కూడా డ్రా బాధ్యతలోనే ఇల్లు పంపిణీ చేస్తారన్నమాట. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కొంత ఫీజు అనేది వాడికి అడ్వాన్స్గా చెల్లించాలన్నమాట ప్రభుత్వానికి. అడ్వాన్స్గా చెల్లించిన తర్వాత మిమ్మల్ని వాళ్ళు డ్రాలో పాల్గొనేందుకు అవకాశం ఇస్తారన్నమాట. డ్రాలో మీరు పాల్గొన్న తర్వాత మీకు ఏ ఫ్లాట్ వస్తే ఆ ఫ్లాట్ మీరు తీసుకోవాలన్నమాట. ఇకపోతే ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ మీరు కొనుక్కోవాలంటే తప్పకుండా మీ సేవ ద్వారా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అలాగే హౌసింగ్ బోర్డు యొక్క అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట.
రెండు చోట్ల కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీ సేవ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వాళ్ళు మీ సేవా సెంటర్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు మరియు ఫోటోతో పాటు మిగిలిన వివరాలన్నీ కూడా తీసుకొని వెళ్ళండి. అంటే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం అన్నీ కూడా మీరు తీసుకొని వెళ్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారన్నమాట. రిజిస్ట్రేషన్ చేసినందుకు ముందుగా ఒక 200 రూపాయల వరకు కూడా ఫీజు తీసుకుంటారన్నమాట. ఈ ఫీజు కాకుండా మీరు ఫ్లాట్ కోసం కొంత అమౌంట్ కూడా అడ్వాన్స్గా చెల్లించాలన్నమాట. అంటే ఈఎండి రూపంలో చెల్లించాలన్నమాట. దీని ప్రైస్ ఎంత ఉంటుందంటే దాదాపు సో ఫ్లాట్ ఖరీదు కొంచెం 11 లక్షల దగ్గర నుంచి 16 లక్షల వరకు ఉంటే దానికి మీరు దాదాపు 25,000 రూపాయల దగ్గర నుంచి కూడా 1,00,000 రూపాయల వరకు కూడా అడ్వాన్స్ అమౌంట్ అనేది చెల్లించాలన్నమాట. ఫ్లాట్ ప్రైస్ కొంచెం తక్కువగా ఉంటే కొంచెం తక్కువ అమౌంట్ అనేది మీరు అడ్వాన్స్గా చెల్లించాలన్నమాట. ఫ్రెండ్స్, ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ గురించి ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే, మీరు బయట ఎలాగైతే ఒక ఫ్లాట్ని కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారో సేమ్ అదే పద్ధతిలో ఎల్ఐజీ ఎంఐజీ ఫ్లాట్స్ కూడా మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాము, ఎటువంటి డౌట్ అక్కర్లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. అంతేకాదు ఫ్లాట్కు సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉంటాయని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. కాకపోతే ఒక్క విషయాన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఫ్లాట్ కొనుక్కునే ముందు ఫ్లాట్కు సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్ మొత్తం కూడా చదువుకోండి. ఎందుకంటే బయటికి కొన్ని వివరాలు ఉంటాయన్నమాట, కానీ లోపల కొన్ని డీటెయిల్స్ కూడా అందులో ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత దానికి ఎలా మనల్ని అప్పచెప్తారు మొత్తం అన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. కాబట్టి మొత్తం వివరాలన్నీ కూడా ఒకసారి చూసుకున్న తర్వాత మాత్రమే డ్రా దాకా వెళ్ళండి, అమౌంట్ పే చేయండి. ఇకపోతే ఎవరైతే లక్కీ డ్రా ద్వారా ఇల్లు పొందారో అటువంటి వాళ్లకు 15 రోజుల్లోపే ఫ్లాట్ని అప్పగిస్తారనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు ఎవరైతే తక్కువ ప్రైజ్లో ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి వీడియోని.